హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లా ఉన్నారు? అందరు మస్తుగా ఉన్నారులే. అందరు మస్తు మస్తుగా ఉండాలి, మస్తు మస్తు పండుగలు చేసుకోవాలి. ఇది వచ్చేసి వీడియో పోలి పాడ్యమి వీడియో ఫ్రెండ్స్. పోలి పాడ్యం రోజు నేను పూజ ఏ విధంగా చేసుకున్నది అనేది వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతకంటే ముందు రోజు ఇంకా అన్ని ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత ఒత్తులు అయితే తయారు చేసుకుని పెట్టుకుంటున్నాను. పోలి పాండ్యానికి ముప్పై మూడు ఒత్తుల దీపము వెలిగించుకోవాలనేసి అన్ని దీపాలను అయితే ఇట్లా మూడు మూడు జతలుగా మొత్తం పదకొండు ఒత్తులని, ముప్పై మూడు అంటే ఇంకా మూడు మూడు కలిపి ఇట్లా పదకొండు ఒత్తులు చేశాను. ఇంకొకటి వచ్చేసి ముప్పై మూడు ఒత్తులది కూడా ఒకటి తయారు చేసుకున్నాను. ఇంకా ఈరోజు పోలి పాడ్యమి రోజు అయితే అందరం నది తీర స్నానాలు చేసుకుని దీపాలు అయితే వదిలేసుకోవడం ఆనవాయితీ కదా. ఇంకా ఇక్కడ మా ప్రాంతంలో అయితే నది తీర ప్రాంతం లేదు. ఇంకా నేను మా ఇంట్లోనే తులసి చెట్టు దగ్గర ఇట్లా శివుడి ప్రతిమ పెట్టుకొని ఇంకా బయట ప్రాంగణంలో అయితే ఈ విధంగా అయితే నేను ఓ తాంబూలం తీసుకొని దీపం అయితే సాక్షాత్ గంగాదేవిగా భావిస్తూ తాంబూలంలో నీళ్ళు పోసుకొని కృష్ణా గోదావరి గంగా నదిగా భావిస్తూ దీపాన్ని నీటిలో వదిలేయడం అనే పోలి కథ చదువుకుంటూ దీపాన్ని నీటిలో వదిలేస్తూ ఉంటాను. ఈ పోలి గురించి మీ అందరికీ తెలిసినదే కదా. పోలి పాడ్యం రోజు పోలి కథ వింటూ దీపాన్ని నీటిలో వదిలేయడం మన సాంప్రదాయం కదా. అలాగే మనకు మీ అందరికీ కూడా పోలి గురించి తెలిసిందే కదా. మరలా ఒకసారి పోలి గురించి మనం తెలుసుకుందాము ఈ కథలో. ఈ పోలీలో కథ ఏంటంటే, ఒక ఊరిలో అనగనగనగా ఒక ఊరిలో ఒక అత్తగారికి ఐదుగురు కోడళ్ళు ఉండేదన్నట్టు. అత్తగారులలో ఐదో కోడలు అంటే చిన్న కోడలు తను పోలి అన్నట్టు. ఆ పోలి చాలా పేద కుటుంబం నుంచి వచ్చినది, పేద కుటుంబం నుంచి వచ్చినది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చేసుకోవడం తనకి ఇష్టం ఉండకపోయేది. అయినా కొడుకు తను ఇష్టపడ్డాడని పోలిని వివాహం చేస్తుంది, పోలితో వివాహం చేస్తుంది. అయినా కానీ పోలి మీద తనకి అసలు ఇష్టం ఉండేది కాదు అత్తగారికి. తన నలుగురి కోడళ్ళను ఒక రకంగాను, ఈ పేదరాలైన కోడల్ని ఇంకో రకంగాను చూస్తూ ఉండేది. తనకు ఏదైనా పూజలు కానీ ఏది కానీ తనకు అసలు ఇచ్చేది కాదు. పూజ పుణ్యం తనకు దక్కించకుండా తనే ఏ పూజలో పాల్గొన్నా కానీ ఏ పనిలో పాల్గొన్నా కానీ ఎలాంటి పూజలు కూడా పోలితో చేయించకుండా తను తన నలుగురు కోడలతో కలిసి పూజ చేస్తూ ఉండేది. ఇంకా కార్తీక మాసంలో కార్తీక దీపారాధన గురించి అయితే మనకు తెలిసిందే కదా. ఈ పూజ యొక్క ఫలితము పోలికి కలగకూడదు అనే ఉద్దేశంతో తను తన నలుగురు కోడలను తీసుకొని కార్తీక మాసం అంతా కూడా నదీ తీర ప్రాంతంలోకి వెళ్ళి దీపాలను వెలిగిస్తూ నది స్నానం చేస్తూ దీపాలను వెలిగించుకొని ఇంటికి తిరిగి వచ్చేది. ఆ సమయంలో కోడలు దీపం వెలిగించకూడదని తనకు చాలా పని చెప్పి, ఇంట్లో ఉన్న పనంతా తనకు చెప్పి, ఈ పూజలు తను చేయకూడదనే ఉద్దేశంతో తనకు విపరీతమైన ఇంట్లో ఉన్న పనులన్నీ చెప్పేసి, ఏది కూడా తనకు పూజకు సంబంధించిన వస్తువులు తనకు దొరకనీయకుండా దాచి తనతో పాటు తీసుకొని వెళ్ళి తను మాత్రం తన నలుగురు కోడలతో మాత్రము పూజలు చేసుకుంటూ వచ్చేది. పోలిని మాత్రం చేయనీయకూడదు అనే ఉద్దేశంతో పూజా సామాగ్రిని అంతా కూడా తనతో తీసుకొని వెళ్తూ ఉండేది. అయినా కానీ పోలి ఎలాంటిదంటే పోలి చాలా గుణవంతురాలు. అత్తకు అత్త చెప్పిన మాటకు వ్యతిరేకత అనేది ఉండకుండా తను ఏ పని ఉద్దేశించినా ఆ పనిని తను చక్కగా చేసుకుంటూ వచ్చేది. అలాగే తనకు భక్తి అపరు అతీతమైన భక్తి కలిగినది, దృఢ సంకల్పి, అమాయకురాలు పోలి. భక్తితో కూడిన పనులంటే తనకు చాలా ఇష్టమైనవి. తనకి ఎలాంటి పూజ సామాగ్రి తన దగ్గర లభించకపోయినా కానీ పోలి అనేది కార్తీక దీపం వెలిగించాలనే దృఢ సంకల్పంతో తాను ఏం చేసేదంటే తన దగ్గర నది తీర ప్రాంతంలో వెళ్ళలేకపోయినా తన ప్రాంగణంలో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకొని ఆ నీటితో స్నానం ఆచరించి పక్కనే ఉన్న పత్తి చేనులలో నుంచి పత్తి తీసుకొని కవ్వంకు మనం వెన్న చిలికే కవ్వంకు కవ్వంకు ఉన్న వెన్నను తీసి ఆ ముద్దతో ఆ వెన్న తీసి దీపం ఆ పత్తి కంటించి దీపం వెలిగిస్తూ ఉండేది. నిత్య దీపారాధన కార్తీక మాసంలో ఈ విధంగానే తన అత్తగారికి తెలియకుండా ఆ దీపాన్ని అత్త కంట కనబడకుండా దానిపైన ఒక గంప ఉంచేసి ఈ ఈ విధంగా అయితే పూజ చేసుకుంటూ వస్తుంది. ఇంకా చివరి రోజైనా కార్తీక మాసంలో చివరి రోజు రానే వచ్చింది. ఇంకా ఆ రోజు కూడా యథావిధిగా పోలి ఇదే విధంగా దీపాన్ని వెలిగిస్తూ ఇట్లా అత్తకంట కనబడకుండా గంపం కింద దాచిపెడుతూ దీపాన్ని తన దగ్గర ఉన్న పత్తితోని ఆ కవ్వంకున్న వెన్నతోని దీపాన్ని వెలిగించసాగింది. చివరి రోజు రానే వచ్చింది. ఇలా చివరి రోజు ఈ పూజను మెచ్చిన దేవదూతలు చివరి రోజు అయిన పుష్పక విమానంలో పుష్పక విమానంలో ఈ పూజను మెచ్చి పోలి దగ్గరికి రావడం జరిగింది. అది చూస్తున్న నది తీర ప్రాంతంలో ఉన్న అందరికీ ఆ పుష్పక విమానము దగదగ మెరుపులతో కనిపిస్తూ ఉండడం ఉండడంతో అత్తగారు తన నలుగురు కోడలు ఆ పుష్పక విమానం మన దగ్గరికే వస్తుందని భావిస్తూ ఉన్నారు. కానీ ఆ పుష్పక విమానం అనేది పోలి దగ్గరికి వెళ్ళింది. అయితే తన అత్తగారు అది మమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చిందేమో అని గబగబా ఇంకా తన ఇంటికి సాగారు. అంతలోపే దేవదూతలు పోలి దగ్గరికి వచ్చి, అమ్మ నీ భక్తికి మేము పరవశించాము, నీ భక్తిలో ఉన్నది నీ సంకల్పం మాకు బాగా నచ్చింది, నీకు స్వర్గప్రాప్తి కలుగుతుందని పోలిని ఆ పుష్పక విమానంలో ఎక్కించుకున్నారు. అది చూసిన అత్తగారు అత్తగారు మేము నిశేషంగా ప్రతిరోజు ఉదయాన్నే లేచి నది తీర ప్రాంతంకి వెళ్ళి స్నానమాచరించి నిత్య దీపారాధన ఎంతో భక్తితో చేశాము. అయినా మా పూజను మెచ్చలేదు. మీరు ఈ పోలి పూజలో ఏమి మెచ్చారని ఎదురు ప్రశ్న వేయసాగింది. తను తను అప్పుడు అనుకు తను దేవదూతలు అన్నారు, అమ్మ నీ భక్తితో మొత్తం స్వార్థపూర్వమైన ఆలోచనలు ఉన్నాయి, దీనిలో నీకు ఎవరికి కలగని ప్రతిఫలం మాకే దక్కాలనే ఉద్దేశంతో నువ్వు పూజను ఆచరిస్తున్నావు. కానీ పోలి మాత్రం నిస్వార్థంతో దేవుడి మీద భక్తితో నువ్వు ఎలాంటి వస్తువులు అందించకుండా తను తన దగ్గర ఉన్న వస్తువులతోనూ తన దగ్గర ఉన్న ఆత్మ దగ్గర ఉన్న ఆత్మవిశ్వాసంతోనూ దీపం రోజు నిత్య దీపారాధన చేస్తుంది. తన భక్తిని మేము మెచ్చుకున్నాము. ఆ భక్తి ఎలాంటిదంటే ఎలాంటి స్వార్థపూరితమైనది కాదు, విశేషమైన భక్తితో ఆమె తన భక్తిని చాటుకున్నది. కాబట్టి మేము ఈమె పూజ మెచ్చుకున్నాము, ఈమెకి స్వర్గప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ పుష్పక విమానం అనేది ఇన్ తన దగ్గరికి రావడం జరిగింది అని అని ఆ దేవదూతలు వారికి చెప్తూ ఉంటారు. పోలి యొక్క నిస్వార్థమైన పూజ, తనకు ఏది అందుబాటులో లేదని కృషి కుంగించకుండా తనకున్నది అందుబాటులోనే ఉంచుకొని ఈ పూజను కొనసాగించి మమ్మల్ని మెప్పించిందని మెప్పించింది అని ఈ పూజ యొక్క అర్థం అండి. ఈ పుష్ప విమానంలో తాను ఎక్కుతుంటే, అత్తగారు ఎక్కుతుంటే కూడా తను చేయి అందిస్తుంది. అంటే తనకు కూడా ఈ పూజలో ప్రతిఫలం దక్కాలనే ఆలోచనతోనే తను కూడా తన అత్తగారికి ఆ అదృష్టం కలగాలని చెయ్యి అందించడం జరుగుతుంది. కానీ దేవదూతలు అనేది పుష్ప విమానాన్ని పైకి ఎత్తి అత్తగారిని అందులోకి ఎక్కించకుండా పోలీని మాత్రమే స్వర్గానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కథలో అంతర్యం ఏమిటంటే మనం భక్తి శ్రద్ధలతో పూజన చేయాలి, కానీ ఏ ప్రతిఫలం ఆశించకుండా భక్తి శ్రద్ధలతోని దేవుని మీద నమ్మకంతోనే పూజ చేయాలి. కానీ మనకు స్వార్థపూరితమైన ఆలోచనలతోని నేనే గొప్ప అనే భావనతోని పూజలు చేయకూడదని ఈ ఈ కథలోని సారాంశం అండి. ఇది గ్రహించి మనం పూజలు చేసుకుంటే సరిపోతుందండి. ఎలాంటి స్వార్థపూరితమైన ఆలోచనలు ఉండకూడదు మనలో. ప్రశాంతమైన వాతావరణంలో మనం దేవుడికి మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న వస్తువులతోనే దీపారాధన చేసుకుంటే మంచిదని, ఇలాంటి ఆడంబరాలకు పోవద్దని ఈ పోలీ కథలోని సారాంశం అండి. ఇది మనం గ్రహించుకొని దీపాన్ని వెలిగించుకొని మన సుఖశాంతులతో ఇంట్లో మెలిగితే చాలండి. ఈ ఈ పోలీ రోజున ఈ ముప్పై మూడు దీపాలని వెలిగించడం వల్ల మనకి కలిగే అది ఏమిటంటే, ఈ పోలీ పాడ్యమి తిథి రోజు మనం ఇలా వెలిగించుకుంటే కార్తీక మాసంలో నెల రోజుల పూజ చేసిన పుణ్యం అనేది మనకు లభిస్తుందని అర్థం అండి. ఈ ఇది నేను చెప్పిన ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye bye friends.